Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్ చేసే బీట్రూట్ హల్వా అండి. పిల్లలు అయితే బాగా తింటారు దీన్ని. మనం బయట తినేదానికన్నా ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది కదా. ఎలా చేస్తున్నా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఒక చిన్న బీట్రూట్ని తీసుకొని దాన్ని అయితే తురుము తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు తురుము అయితే సరిపోతుంది. దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల రాగి పిండిని వేసుకోవాలి. ఇది కలపడానికి కొంచెం మనం వాటర్ అయితే వేసుకోవాలి. నా దగ్గర బీట్రూట్ జ్యూస్ ఉంది కాబట్టి నేనైతే బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాను. ఆ మిశ్రమాన్ని అంతటిని మనం అయితే వడపోసుకోవాలి. వాటర్ అంతా వేరేగా, పిప్ప అంతా వేరేగా తీసేయాలి. దానిలో ఒక త్రీ టూ స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే వేయాలి. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్లో నెయ్యి వేసి జీడిపప్పు నేపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుమును కూడాను వేసి కలుపుతూ ఉండాలి. అది కొంచెం చికెన్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా బీట్రూట్ వాటర్, ఆ వాటర్ని అయితే వేసుకొని దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. కార్న్ వేసాం కాబట్టి త్వరగా చిక్కబడిపోద్ది. సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే చాలా చక్కగా ఉంది. నాకైతే నోరు ఊరిపోయింది చూస్తుంటే. దగ్గర పడుతుంది కదా, దగ్గర పడుతున్న కొద్దీ మనమైతే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే మొత్తానికి అవుతుందండి ఈ స్వీట్కి. బాగా దగ్గర అయిన తర్వాత మనం జీడిపప్పు నేపుకున్నాం కదా, జీడిపప్పును అయితే వేయాలి. కంటికి పోకుండా ఉంటుంది చూడండి. అప్పుడైతే మనకి స్వీట్ రెడీ అవుతున్నట్లు లెక్క. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక కప్పులోకి తీసుకొని చల్లార్చుకోవాలి. స్వీట్ అయితే రెడీ అయిందండి. చూడడానికి ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you so much.